श्रीपादराजं शरणं प्रपद्ये। श्रीपादराजं శరణం ప్రపద్యే।
ఓం సర్వేభ్యో దేవేభ్యో ఋషిభ్యో గురుభ్యో మహేభ్యో బ్రాహ్మణేభ్యో పితృభ్యో నమో నమః. శ్రీపాదశ్రీవల్లభ జాతక గురు బలసిద్ధివ్రతం ఆచరించి మీ జాతకంలో గల రకరకాల సమస్త దోషాలను నివారించుకోండి. ఈ వ్రతం ఆచరించడం ద్వారా మీ జాతకంలో గురుబలం పెంచుకుని సర్వత్రా విజయం సాధించండి. సమస్యల నుండి విముక్తిని పొంది అభివృద్ధి పదంలో పయనించండి. దత్తభక్తులారా, గత భాగంలో శ్రీపాదుల వారి పట్ల భక్తి ప్రపత్తులు కలిగిన నామానందుని శ్రీపాదుల వారు ఎలా ఆదరించారో, అలాగే అహంకారంతో విర్రవీగుతున్న సర్వశాస్త్ర పారంగతుడైన దండిస్వామిని శ్రీపాదుల వారు ఎలా శిక్షించారో తెలుసుకున్నాం. మానవులను సంస్కరించుటకు గురువు వారిని తన దగ్గరకు ఎక్కడి ఎక్కడి నుండో ఎలా రప్పించుకుంటారో ఈ రెండు సంఘటనలు మనకు రుజువు చేస్తాయి. ఇక ఈ భాగంలో శ్రీపాదుల వారి చరిత్రలో మరికొన్ని అంశాలు తెలుసుకుందాం. మానవులకు ఏకాగ్రతతో కూడిన మానసిక అనుభవం ఉన్నచో అట్టి అనుభవము సత్ఫలితాలను ఇస్తుంది. ఏ మానవుడైనా నేను కాశీయాత్రకు పోవుచున్నాను, సదా కాశీలోనే నివసిస్తాను అని ఏకాగ్రతతో మానసికంగా తాపత్రయపడుతున్నాడు, అతనికి కాశీలో నివసించిన ఫలము లభించుతున్నది. ఎందుకంటే అతడు భౌతికంగా ఏ ప్రదేశంలోనున్నా అతనికి మానసిక దేశము కాశీ అయి ఉన్నది. అలాగే నిజంగా కాశీలో నివసిస్తూ కూడా తప్పుడు పనులు, పాపపు పనులు చేసిన వారికి కాశీ ఫలము కాశీలో ఉన్నప్పటికీ లభించదు. ఆ విధంగానే పీఠికాపురంలో నందుండి కూడా శ్రీపాదుని నిత్యము దర్శిస్తున్నా వారికి మానసిక ఏకాగ్రత, అంకిత భావము లోపిస్తే వారు పీఠికాపురవాసిగా లేదా శ్రీపాదుల వారి ఆశ్రితుడుగా పరిగణించబడరు. కావున యోగకాలము, యోగదేశము అన్నవి ఆధ్యాత్మిక సంపన్నులకు మాత్రమే అవగతమవుతాయి. మనం కాశీకి వెళ్ళినా వెళ్ళలేకపోయినా మనకి ఆ ఫలితాన్ని, అంటే ఆ యోగాన్ని ఎలా, ఎక్కడ, ఎప్పుడు ప్రసాదించాలో భగవంతుడు ముందుగానే నిర్ణయిస్తాడు. యోగము అంటే కర్మ, యోగదేశము అంటే కర్మ జరిగే ప్రదేశము, యోగకాలం అంటే కర్మ సంభవించే సమయం అని అర్థం. అందువల్ల శ్రీపాదుల వారి అనుగ్రహము ఎవరికి ఎప్పుడు ఏ ప్రదేశంలో ఏ యోగ కాలంలో కలుగునో తెలియరాని దివ్య రహస్యము. శ్రీపాదుల వారు మాత్రం ఎప్పుడో ఎక్కడో జరగవలసిన యోగ కాలమును ప్రదేశములను మార్పు చేయగల సమర్థులు. పీఠికాపురంలో నరసింహవర్మ గారి వద్ద శివయ్య అని పేరుగల సేవకుడు ఉండేవాడు. ఒకరోజు శ్రీపాదుల వారు నరసింహవర్మ గారి ఇంటికి వచ్చారు. శ్రీపాదుల వారు తమకెదురుగా నుంచి ఉన్న శివయ్య వంక ఎంతో తీక్షణంగా కొంతసేపు చూశారు. ఇది ఎవరికీ అర్థం కాలేదు. పిమ్మట నరసింహవర్మ గారితో కొద్దిసేపు కాలక్షేపం చేసి వెళ్లిపోయారు. శ్రీపాదుల వారు వెళ్ళగానే శివయ్య ప్రవర్తనలో తీవ్రమైన మార్పు వచ్చింది. శివయ్య నిద్రాహారములు మానివేసి, నేనే సృష్టి స్థితిలయకారకుడను, నేనే ఆదిమూల పురుషుడను, ఈ సృష్టి నా వల్లే పెరిగి పెంపొంది నాలోనే తిరిగి లయమవుతున్నది అంటూ బిగ్గరగా అరుస్తూ ఆహాకారములు చేస్తూ పిచ్చి పిచ్చిగా మాట్లాడసాగాడు. శివయ్య వింత ప్రవర్తన చూసి నరసింహవర్మ గారికి కంగారు జాలి కలిగినవి. అప్పుడు వర్మగారు శ్రీపాదుల వారి వద్దకు వెళ్లి శివయ్య ప్రవర్తన చూచి అతనికి స్వస్థత చేకూర్చమని చెప్పిరి. అనంతరం శ్రీపాదుల వారు నరసింహవర్మలు కలిసి శివయ్యను తీసుకుని ఊరి బయట గల శ్మశానం వద్దకు వెళ్ళిరి. శ్రీపాదుల వారు ఔదుంబర వృక్షం యొక్క ఎండిపోయిన కట్టెలను తెప్పించి ఆ కట్టెలను గుట్టగా పేర్పించి ఆ కట్టెల గుట్టను శివయ్య చేత దహనం చేయించారు. వెంటనే శివయ్యకు పిచ్చి మాటలు పోయి స్వస్థత చేకూరింది. శివయ్య శ్రీపాదుల వారికి నమస్కరించాడు. ఇదంతా చూసి నరసింహవర్మ ఆశ్చర్యంతో, శ్రీపాద, ఏమిటి ఈ వింత అని ప్రశ్నించాను. అంత శ్రీపాదుల వారు, తాత, ఈ పీఠికాపురములకు దగ్గరలో వాయసాపుర అగ్రహారం అనే గ్రామం ఉన్నది. ఆ గ్రామంలో ఒక పండితుడు ఉండేవాడు. ఈ రోజు ఆ వాయసాపుర అగ్రహారాన్నే కాకినాడ అని పిలుస్తున్నారు. ఆ పండితుడు నాపై ద్వేషభావం కలిగి ఉండేవాడు. వేద స్వరూపుడైన పరమాత్ముడైన దత్తుడెక్కడ? ఈ పీఠికాపురం నందు నివసించిన పసికోన వల్లభుడెక్కడ? ఇది నమ్మకండి, అతడు దత్తస్వరూపుడు కాదు, ఇదంతా అసత్యము అంటూ ఆ పండితుడు నాపై అసత్య ప్రచారం చేసేవాడు. ఈ మధ్యకాలంలో అతడు మరణించెను. దైవదూషణ ఫలితముగా అతడు బ్రహ్మరాక్షసుడైనాడు. శివయ్య ఆ పండితునికి గత జన్మలో రుణపడి ఉన్నాడు. అందువల్ల ఆ పండితుడు ఇప్పుడు శివయ్యను ఆవహించి శివయ్యను వ్యధలకు గురి చేయుచున్నాడు. నేను ఈ శ్మశానమును ఒక యోగ దేశముగా నిర్ణయించి కట్టెలను దగ్ధము చేయ సమయమును యోగకాలముగా మార్చి యోగకర్మగా కట్టెలతో దగ్ధం చేయించాను. దీనితో శివయ్యకు ఆ పండితునితో గల రుణము తీరిపోయినది. ఆ పండితునికి కూడా బ్రహ్మరాక్షత్వం నుండి విముక్తిని ప్రసాదించాను. యోగకాలమును యోగ ప్రదేశమును మార్చి శివయ్యకు స్వస్థత చేకూర్చి శివయ్యను రక్షించానని శ్రీపాదులు వారు వర్మగారికి తెలియజేశారు. అంత వర్మగారు శ్రీపాదుల వారికి నమస్కరించి, శ్రీపాద, నీవు మరోసారి నీ ప్రతిభా విశేషాలు చాటుకున్నావు నాయనా అని అన్నారు. శివయ్య శ్రీపాదుల వారికి కృతజ్ఞతాపూర్వకముగా నమస్కారం చేశాడు. సత్కర్మ వలన సుఖము, దుష్కర్మ వలన దుఃఖము అనివార్యముగా లభించును.
పూర్వజన్మ కర్మబంధములు మనలను వెంటాడి వేధించున్నప్పుడు సద్గురుని కరుణతో యోగకాలము ఏర్పడును. ఆ కాలం వచ్చినప్పుడు ఏ ప్రదేశంలో ఏ కర్మ తీరిపోవలనో ఆ యోగదేశమునందు ఆ కర్మ తీరిపోవును. ఈ విషయాన్ని ధృవీకరించే మరో సంఘటన పీఠికాపురంలో జరిగింది. ఒకసారి శ్రేష్ఠి గారింట్లో ఒక పూజ జరుగుతున్నది. పూజ పూర్తి అవగానే శ్రేష్ఠి గారు కొబ్బరికాయను దేవుని పటం ముందు కొట్టుటకు చేతిలో కొబ్బరికాయను తీసుకుని సిద్ధమైనారు. ఆ పూజకు శ్రీపాదుల వారు కూడా హాజరైనారు. అప్పుడు శ్రీపాదుల వారు, తాత ఆగు, ఆ కొబ్బరికాయను నేను కొడతానని అన్నారు. అంత శ్రేష్ఠి గారు వెంటనే ఆ కొబ్బరికాయను శ్రీపాదుల వారి చేతికి ఇచ్చారు. శ్రీపాదుల వారు ఆ కొబ్బరికాయను కొట్టగానే ఆ కొబ్బరికాయ ముక్క చెక్కలై ఆ చెక్కల నుండి ఎర్రని రక్తము బయటకు వచ్చినది. ఇది చూచి అక్కడ గలవారందరూ ఆశ్చర్యపోయారు. శ్రేష్ఠి ఎంతో కంగారు పడ్డాడు. అంతా శ్రీపాదుల వారు శ్రేష్ఠి గారితో, తాత కంగారు పడకు, ఈ రోజు నీకు ఏదో సమయంలో మరణయోగం ఉన్నది. నీ తల బ్రద్దలై నెత్తురు పారవలసిన సమయం ఉన్నది. అది ఎప్పుడు ఏ సమయంలో జరుగుతుందో, ఏ ప్రదేశంలో జరుగుతుందో ముందు మీకెవ్వరికీ తెలియదు కదా. ఈ మర్మము తెలిసిన నేను మీ గృహమునకు ఆ యోగ దేశముగా, అంటే నీకు మరణము ఎక్కడ సంభవించవలసి ఉన్నదో ఆ ప్రాంతమును ఇక్కడ నీ గృహముగా మార్చాను. ఆ మరణము సంభవించే సమయమును ఈ కొబ్బరికాయను కొట్టే సమయముగా మార్చి నీ నెత్తిపై సంభవించవలసిన మరణమును ఈ కొబ్బరికాయపై మరల్చి ఈ కొబ్బరికాయను నేనే కొట్టాను. అందువల్ల కొబ్బరికాయ నుండి రక్తం వచ్చినదని శ్రీపాదుల వారు శ్రేష్ఠికి తెలియజేశారు. అంత శ్రేష్ఠి అశ్రునయనాలతో శ్రీపాదుల వారికి నమస్కరించి, శ్రీపాద, గతంలో ఒకసారి నా మరణమును ఒక జ్యోతిష్కుడు ముందుగా చెప్పినప్పుడు నీవు నా మరణమును ఒక ఎద్దుపై బదలాయించి నన్ను కాపాడినావు. ఈ రోజు మరోసారి నాకు ప్రాణదానం చేశావు. నీ రుణము తీర్చుకోలేను తండ్రి అని శ్రీపాదుల వారికి నమస్కరించాడు. అక్కడే ఉన్న వర్మ, శ్రీపాదులు దైవాంశంభూతులు కాబట్టి మరణ సమయమును ప్రదేశములను యోగమును ముందుగా లెక్కలు కట్టి ఆ యోగం జరిగే గతిని ముందుగా గ్రహించి మనను కాపాడినాడని అంటూ శ్రీపాదుల వారికి నమస్కరించాడు. ఇటువంటి వింతలు పీఠికాపురంలో శ్రీపాదుల వారి కాలంలో ఎన్నో జరిగాయి. పీఠికాపురంలో శ్రీపాదుల వారి భక్తుడు ఒకడు ఉండేవాడు. అతడు వర్తకుడు. అతడు ప్రతినిత్యం శ్రీపాదుని తన ఇంట్లో పూజించుకుని తన గుర్రం నెక్కి చుట్టుపక్కల గ్రామాల్లో వ్యాపారం చేసుకుని తిరిగి సాయంత్రానికి ఇల్లు చేరుకునేవాడు. ఇలా ఉండగా ఒకరోజు అతడు తన గుర్రం మీద నెక్కి ఇతర గ్రామాలకు పోచుండగా ఆ అడవిలోని పొదల్లోంచి వెళ్తున్న ఒక పులిని గుర్రం చూసింది. అతని గుర్రము బెదిరిపోయి అతన్ని కింద పారవేసి కాళ్ళతో తొక్కి విపరీతంగా గాయపరిచింది. దీనికి తోడు రహదారిలో నేలపై గల రాళ్లు తగిలి ఆ వర్తకుడు మరిన్ని గాయాలు పాలే రక్తసిక్తుడైనాడు. దీనితో ఆ వర్తకుడు చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నాడు. అది ఒక అడవి మార్గమైనందువల్ల అతన్ని లేవదీయుట కూడా ఎవరూ లేరు. అతడు శ్రీపాద, నన్ను రక్షించు స్వామి అంటూ బిగ్గరగా అరవసాగాడు. క్షణాల్లో శ్రీపాదులు అతని ముందు సాక్షాత్కరించి, రక్తసిక్తుడైన అతన్ని లేవనెత్తి అతని గాయాలను శ్రీపాదువారు తమ అమృతహస్తంతో తాకగానే ఆ గాయములన్నీ క్షణములలో మాయమైపోయాయి. అతడు స్వస్థుడైనాడు. తనను కాపాడినందుకు శ్రీపాదుల వారికి కృతజ్ఞతాపూర్వకంగా నమస్కరించాడు. అంత శ్రీపాదుల వారు అతన్ని ఆశీర్వదించి, నన్ను నమ్మిన వారి కర్మఫలం యొక్క తీవ్రతను తగ్గించి వారు ఆ స్వల్ప కర్మఫలము అనుభవించగానే వారికి నేను స్వస్థత చేకూరుస్తాను. నిజానికి ఈరోజు నీకు మరణగండమున్నది. ఈరోజు నీవు మరణించే రోజు. కానీ నేను నీ మరణగండమును తప్పించాను. నీకు నా పట్ల గల అనన్య భక్తికి ప్రతిఫలముగా నీ యొక్క ఆయుర్దాయమును మరో 20 సంవత్సరాలు పొడిగించాను. ఇకపై నీకు ఆయురారోగ్యములతో పాటు సిరి సంపదలు కలుగునని శ్రీపాదుల వారు దీవించి అంతర్ధానమయ్యారు. శ్రీపాదుల వారి కాలంలో పీఠికాపురంలో మరో వింత సంఘటన జరిగింది. పీఠికాపురంలో మధ్యతరగతికి చెందిన ఒక వ్యక్తి ఉండేవాడు. అతడు నాస్తిక స్వభావం కలిగి శ్రీపాదుల వారిని దర్శించే భక్తులను తరచూ విమర్శిస్తూ అవహేళన చేసేవాడు. ఒకరోజు అతడు పీఠికాపుర గ్రామ శివారులో పోతుండగా అతనికి ఒక పాత్ర దొరికింది. ఆ పాత్రపై గల మూతను అతడు తొలగించి చూడగా అందులో 100 వరహాలున్నాయి. ఆ వ్యక్తి ఆ సొమ్మును ఇంటికి తెచ్చుకుని సుఖమయ జీవనం సాగించసాగాడు. ఈ వార్త పీఠికాపుర గ్రామమంతా వ్యాపించింది. నాస్తికునికి ఇంత అదృష్టమా అని గ్రామస్తులు నివ్వెరపోయారు. ఒకరోజు వెంకటప్పయ్య శ్రేష్ఠి శ్రీపాదుల వారి ఇంటికి వెళ్ళి శ్రీపాదుల వారితో ఆ మాట ఈ మాట మాట్లాడుతూ, శ్రీపాద, ఇదెక్కడి వింత? నిన్ను నీ భక్తులను విమర్శించే వారికి 100 వరహాల పాత్ర లభించింది. ఇది మాకెంతో ఆశ్చర్యం కలిగించిందని అన్నాడు. అంత శ్రీపాదుల వారు నవ్వుతూ, తాత, అతని పూర్వజన్మ ఫలము గొప్పది. అతనికి ఈరోజు ఎన్నో రెట్లు ఐశ్వర్యము లభించవలసి ఉన్నది. కానీ అతని నాస్తికత్వము, దైవదూషణ, అహంకారముల వల్ల అతనికి కలుగవలసి ఉన్న ఎన్నో రెట్ల సిరి సంపదలను తగ్గించి వేశాను. ఆ సంపదను కేవలం 100 వరహాలకే పరిమితం చేశాను. అందువల్ల దైవదూషణ, నాస్తికత్వం మానవుల యొక్క పూర్వఫలాన్ని కూడా హరించి వేస్తాయి. సత్ప్రవర్తన, దైవభక్తి గలవార్లకు భగవంతుడెప్పుడూ దాసాను దాసుడు. వారి హృదయంలో భగవంతుడు బందీ అయి ఉంటాడు అని శ్రీపాదుల వారు శ్రేష్ఠికి తెలియజేశారు. అంతా శ్రేష్ఠి, శ్రీపాద, నీ యొక్క లీలలు అనంతములు, అవి తెలుసుకునుట మా వంటి వార్లకు సాధ్యం కాదు అంటూ శ్రేష్ఠి శ్రీపాదుల వారికి నమస్కరించి వెళ్ళిపోయాడు. శ్రీపాద శ్రీవల్లభులు వారు ఈ చరాచర సృష్టికి అంతటికీ మూలము. శ్రీపాదుల వారు వటవృక్షం వంటి వారు. దత్తస్వరూపుడైన శ్రీపాదుల వారి అంశావతారములన్నీ ఆ వృక్షం యొక్క ఓడల వంటివి. వృక్షం యొక్క ఓడలు భూమిలోకి చొచ్చుకుని పోయి స్వతంత్ర తత్వము కలిగినట్లుగా మనకు కనిపిస్తాయి. కానీ వాటికి ఆధారభూతమైనది ఆ వటవృక్షం మాత్రమే. అదేవిధంగా స్వతంత్ర తత్వముతో వ్యవహరించినప్పటికీ అన్ని సాంప్రదాయాలు దత్తతత్వములో సమన్వయము పొందును. ఒకసారి పీఠికాపురానికి ఒక యోగి వచ్చెను. అతడు ప్రతి దేవతా విగ్రహమును పరిశీలించి దాని కాంతి పరివేష్టము అంటే ఆ విగ్రహం యొక్క శక్తి అనే కాంతి రేఖలు ఎంత దూరం ప్రసరిస్తున్నాయో, ఏ రంగులో ప్రసరిస్తున్నాయో తెలియజెప్పేవాడు. అలాగే మానవుల యొక్క అంతర్గతంగా ఉన్న సూక్ష్మ శరీరం యొక్క కాంతి విశేషం కూడా ఏ రంగులో ఎంత మేర వ్యాపించి ఉన్నదో కూడా చెప్పేవాడు. దీనితో పీఠికాపురవాసులందరూ అతనిని కాంతి పరిశోధన అనుభవజ్ఞుడని అనుకునేవారు. ఒకసారి అతడు పీఠికాపురంలో శ్రీ కుక్కుటేశ్వర స్వామి ఆలయానికి వచ్చి అందుగల స్వయంభూదత్తుని ఉపాలయం వద్దకు వచ్చాడు. స్వయంభూదత్తుని విగ్రహం ముందు కూర్చుని స్వయంభూదత్తుని విగ్రహ సూక్ష్మకాంతి ఎంతవరకు వ్యాపించి ఉన్నదో అని, ఏ రంగులో ప్రసరిస్తుందో అని తెలుసుకోవాలని స్వయంభూదత్తుని విగ్రహాన్ని పరీక్షగా చూస్తూ లెక్కలు వేయుచుండెను. ఇంతలో ఒక ఆశ్చర్యకర సంఘటన జరిగింది. స్వయంభూదత్తుని స్థానంలో శ్రీపాదుల వారు దర్శనమిచ్చారు. శ్రీపాదుల వారి శిరము చుట్టూ విద్యుల్లతలు అంటే ఆకాశంలో మనకు కనిపించే మెరుపు తీగల వలె ఒక తెల్లని ధవళ కాంతి దిగంతముల వరకు అమేయముగా వ్యాపించి ఉండెను. ఆ ధవళ కాంతిని చుట్టుకొని నీలపు రంగు దర్శనమిచ్చెను. ఆ యోగి ఆ కాంతి ఎంతవరకు వ్యాపించి ఉందో తెలియక తికమకపడుచూ ఆ కాంతి పుంజములను అంచనా వేయలేకపోతూ కంగారు పడుచుండెను. ఇంతవరకు అతనికి అటువంటి అనుభవము కాలేదు. అంత శ్రీపాదుల వారు ఆ యోగిని చూచి, నాయనా, విగ్రహముల మరియు మనుషుల సూక్ష్మ శరీరముల కాంతి ఎంతవరకు వ్యాపించి ఉన్నదో అని తెలుసుకోవాలనే నీ పిచ్చి ప్రయత్నములతో నీవు నీ విలువైన కాలాన్ని వృధా చేయుచున్నావు. అది అంతా భగవంతుని యొక్క నిర్ణయము. ముందు నీ గురించి నీవు ఆలోచించుకో. అతి త్వరలో నీకు మృత్యువు రానున్నది. నీలోని కాంతి ఆరిపోనున్నది. కావున నీవు సద్గతి పొందే ఆలోచనలు చేసుకో. నేనే దత్తుడును. నా కాంతి ఎంతవరకు వ్యాపించి ఉన్నదో తెలుసుకుంటా లేదా అంచనా వేయట నీ తరము కాదు. సర్వ సత్యములకును సర్వతత్వములకు మూలమైన దత్తుడు నేనే. మహాసిద్ధ పురుషులు, మహాయోగులు, మహాభక్తులు ప్రేమతో ఆహ్వానించగానే నేను ఈ కలియుగంలో ఈ పాదగయా క్షేత్రంలో స్వయంభూదత్తుని రూపమున అవతరించితిని. అప్పుడు ఆ యోగి, స్వామి, నీ చుట్టూ వ్యాపించి ఉన్న ఆ స్వచ్ఛమైన ధవళకాంతి మీరెంతో నిర్మల హృదయులని, సంపూర్ణ యోగావతారులని, ఆ ధవళకాంతిని చుట్టిన నీలిరంగు మీలోని భక్తుల పట్ల గల అనంతమైన ప్రేమను, కరుణను మీ చుట్టూ వ్యాపితమైన కాంతి సూచిస్తోంది. కానీ నేను మిమ్మల్ని అంచనా వేయలేకపోయాను అని ఆ యోగి శ్రీపాదుల వారికి తెలిపాడు. అంత శ్రీపాదుల వారు, నాయనా, నీకు ఈ విగ్రహముల మానవుల సూక్ష్మ శరీరముల కాంతిని అంచనా వేయే శక్తి అవసరం లేదు. అందువల్ల నీకు లభించిన ఈ శక్తిని ఇప్పుడే హరించి వేస్తున్నానని తెలిపి క్షణముల్లో శ్రీపాదుల వారు ఆ యోగిలోని ఆ శక్తిని హరించి వేశారు. అంతటితో ఆ యోగిలోని పూర్వవాసనలన్నీ అంతరించిపోయాయి. పిమ్మట శ్రీపాదుల వారు అదృశ్యమైరి. అనంతరం ఆ యోగి శ్రీపాదుల వారి ఇంటికి వెళ్లి శ్రీపాదుల వారిని ప్రత్యక్షంగా దర్శించాడు. అంతా శ్రీపాదుల వారు, నాయనా, నీవు తపోదీక్ష తీసుకుని సద్గతి పొందు ప్రయత్నం చెయ్యి అని అన్నారు. అప్పుడు ఆ యోగి శ్రీపాదుల వారికి నమస్కరించి వారి ఆశీర్వాదములు పొంది వెళ్ళిపోయాను. ఒకరోజు సుమతి తన భర్త అప్పలరాజ శర్మ గారితో, మన ఆడపిల్లలు పెరిగి పెద్దవారు అవుతున్నారు. రజస్వలు కాకుండానే ఆడపిల్లలకు వివాహం చేయడం మన ఇంట్లో ఎంతో కాలంగా సాంప్రదాయంగా వస్తోంది. కాబట్టి ఆడపిల్లలకు తొందరగా వివాహం చేసేందుకు సంబంధాలు చూడండి అని భర్తకు తెలిపింది. అక్కడే ఉన్న శ్రీపాదుల వారు, అమ్మా, నా సోదరీమణులకు వివాహం జరిపే బాధ్యత నాది. అతి త్వరలో వరులను ఎంపిక చేస్తాను అని శ్రీపాదుల వారు సుమతీమాతతో అన్నారు. శ్రీపాదుని మాటలతో సుమతీమాత ఎంతో సంతోషించింది. మరిన్ని విశేషాలు మరో భాగంలో తెలుసుకుందాం. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర శ్రీపాదరాజవరద గోవింద గోవింద. దువ్వూరి భాస్కర్రావు.
श्रीमदनंत श्री विभूषित अप्पल लक्ष्मी नरसिंह राजा जय विजयी भव दिग्विजयी भव।